Welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాళ వినాయక చవితి స్పెషల్ మోతీచూర్ లడ్డు. ఇది perfect sweet shop style laddu అండి. కరెక్ట్ కొలతలతో జాగ్రత్తగా మేం చేసినట్టు చేసుకుంటే మీరు కూడా ఈ లడ్డు చేయడంలో ఎక్స్పర్ట్ అయిపోతారు. అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ లడ్డు పర్ఫెక్ట్ టెక్స్చర్లో రావాలని పక్కా కొలతలతో ఈ రెసిపీలో క్లారిటీగా చూపించాము. ఇలా కనుక చేసుకుంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా ఈజీగా చాలా టేస్టీగా స్మూత్ అండ్ జ్యూసీగా వస్తుంది. చాలామంది ఈ లడ్డు చేయాలి అంటే సన్నగా హోల్స్ ఉన్న గరిటె కావాలి, లేకపోతే చేయలేమని అనుకుంటూ ఉంటారు. కానీ మేము ఈ వీడియోలో అలాంటి గరిటె అవసరమే లేకుండా ఎవరైనా సరే ఈజీగా సింపుల్గా చేసుకునే తీరులో చేస్తున్నాము. రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఓసారి ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా యమ్మీగా వస్తాయి. ఈ రెసిపీకి ముందుగా మిక్సింగ్ బౌల్లో రెండు గ్లాసుల శనగపిండిని జల్లించుకోవాలి. ఆ తర్వాత అందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఏ స్వీట్ చేసేటప్పుడైనా అందులో ఒక చిటికెడు సాల్ట్ వేస్తే ఆ స్వీట్ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ముందు ఒక గ్లాస్ వాటర్ వేసి ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. కరెక్ట్ కన్సిస్టెన్సీ కోసం ఇంకొన్ని సరిపడా వాటర్ వేస్తూ కలుపుకోవాలి. ఈ పిండిని మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మేము కలిపిన కన్సిస్టెన్సీలో కలుపుకొని చేసుకోండి, లడ్డూలు పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేంత వరకు వాటర్ యాడ్ చేస్తూ కలుపుకొని పక్కన ఉంచాలి. ఇప్పుడు ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి హీట్ అయ్యాక అందులోనే కలిపి ఉంచిన బ్యాటర్ని ఇలా గరిటతో వేసి నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. కాసేపు ఆగి మరోవైపుకి తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు రెండు వైపులా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే కలిపి ఉంచిన బ్యాటర్ వేసి అన్నిటినీ నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. మీకు నెయ్యి అవైలబుల్లో లేకపోతే ఆయిల్లో అయినా ఫ్రై చేసుకోవచ్చు. కానీ ఆయిల్లో ఫ్రై చేస్తే నెయ్యిలో ఫ్రై చేసిన వాటి రుచి అయితే రావు. మేము అన్నీ నెయ్యిలోనే ఫ్రై చేసాము. ఇలా చేసుకుంటే లడ్డూలు నెయ్యి ఫ్లేవర్తో చాలా రుచిగా ఉంటాయి. ఇలా నెయ్యిలో ఫ్రై చేసుకున్న వాటన్నిటినీ మిక్సీ జార్లో చూపించిన విధంగా తుంచి వేసి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మరీ మెత్తగా కాకుండా బరగ్గా గ్రైండ్ చేసి పక్కన ఉంచాలి. ఇలా చేసుకుంటే సన్న హోల్స్ ఉన్న గరిటెలో వేసి ఫ్రై చేసుకున్న టెక్స్చర్లోనే వస్తాయి. తర్వాత అదే ప్యాన్లో రెండు గ్లాసుల పంచదార అలాగే రెండు గ్లాసుల వాటర్ వేసి చక్కెర అంతా కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. రెండు గ్లాసుల శనగపిండికి రెండు గ్లాసుల చక్కెర, రెండు గ్లాసుల నీళ్లు పర్ఫెక్ట్గా సరిపోతాయండి. మీకు అంత స్వీట్నెస్ వద్దు అనుకుంటే కొద్దిగా తగ్గించి వేసుకోవచ్చు. మాకైతే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ఇందులోనే పావు టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి బాగా కలుపుకొని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
మనం చేసుకునేది రెండు గ్లాసుల పిండితో కదండి, ప్యాన్లో సరిపోదని ఇలా ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసాము. చూడండి, పాకం ఇలా వేళ్ళ మధ్యలో జిగురుగా వస్తే చాలు, కరెక్ట్గా సరిపోతుంది. లేదు అంటే లడ్డూలు సాఫ్ట్గా కాకుండా గట్టిగా వస్తాయి. ఇంకా వెంటనే ఆ పాకంలో చిటికెడు ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసి మిక్స్ చేసాము. ఇందులోనే టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి, అలాగే గ్రైండ్ చేసిన మిశ్రమం వేసి పాకంలో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపాక అందులోనే కొన్ని జీడిపప్పు పలుకులు, బ్లాక్ కిస్మిస్, దోసపప్పు, ఇలా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసి బాగా మిక్స్ చేసుకొని ఒక పది నిమిషాలు చల్లారనివ్వాలి. చల్లారాక నెయ్యి వేసి కలుపుకొని చూయించిన విధంగా లడ్డూలు చుట్టుకోవాలి. లడ్డూలు చుడుతుంటేనే నెయ్యి వాసన తగులుతూ నోరూరిపోతుందండి. ఈ లడ్డూలు చుడుతుంటేనే ఆ అరోమాకి మా ఇంట్లో వాళ్ళు చేసిన లడ్డూలు చేసినట్టే ఖాళీ చేస్తున్నారు. అంత బాగా ఎంజాయ్ చేసామండి. చాలా టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా ఉన్నాయి. ఈ లడ్డూలు తినేటప్పుడు ఆ డ్రై ఫ్రూట్స్ పంటికి తగులుతూ నెయ్యి ఫ్లేవర్ వస్తూ భలే ఉన్నాయండి. మరి మీరు కూడా మేం చెప్పిన కొలతలతో ఏది మిస్ చేయకుండా ఒకసారి ట్రై చేసి మీ వాళ్ళకి ఇవ్వండి. చాలా బాగున్నాయి. స్వీట్ షాప్లో వాటికన్నా ఇవే టేస్టీగా భలే ఉన్నాయని ఇష్టంగా ఆస్వాదిస్తారు. అలాగే మీరు ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వంట మీకు వస్తుంది. అలాగే మన ఛానల్ని లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. మీ ప్రతి లైక్ అండ్ షేర్ మాకు అమూల్యమైనవి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మరిన్ని కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాము. ఇలాగే వ్యూస్ పెంచుతూ మీ సపోర్ట్తో మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel friends.